Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం వన్ ట్వంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో south face two B H K independent house చూడబోతున్నాం. ఇది దక్షిణ ఫేసింగ్. అండ్ ఒక చిన్న విషయం ఫ్రెండ్స్, చాలామంది ఏం చేస్తున్నారంటే ఈస్ట్ ఫేసింగ్ అనేది ప్రతి ఒక్కరికి కూడా కామన్ అయిపోయింది కాబట్టి ఈస్టే కావాలని అడుగుతున్నారు. గమనించండి, ఒక మనిషికి ఒక పేరుకి త్రీ ఫేసింగ్స్ నప్పుతాయి, ఒకటే నప్పదు, అది వాస్తుపరంగా. కావున ఏం చేస్తారంటే చాలామంది ఈస్ట్ అనేది ఒకటే బ్లైండ్గా వెళ్ళడం వల్ల చాలా లాస్ అవుతున్నారు. మెయిన్ రోడ్డుకి దూరం ఉంటాయి ఈస్ట్ ఫేసింగ్ అంటే, సైట్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది, కన్స్ట్రక్షన్ కాస్ట్ ఎక్కువ, అన్ని విధాలుగా కూడా ఈస్ట్ ఫేసింగ్ వల్ల చాలామంది మంచి మంచి హౌసెస్ కోల్పోతున్నారు. సో ఈ వీడియోలో మనం సౌత్ ఫేసింగ్ చూడబోతున్నాం. సౌత్ కూడా మీలో చూస్తున్న వారిలో చాలామందికి నప్పుతుంది. అదొకసారి మీరు సిద్ధాంతంగానే కన్సల్ట్ చేయండి. ఎందుకంటే ఇది రోడ్డుకి, మెయిన్ రోడ్డుకి just two hundred and twenty meters, అడుగులో చూసుకుంటే కనుక ఒక ఆరు ఆరు వందల అడుగులు ఉంటుంది అంతే. సో హాఫ్ కేఎం కంటే తక్కువ, ఒక పావు కిలోమీటర్ ఉంటుంది అంతే మెయిన్ రోడ్డుకి. ఇలాంటి మంచి లొకేషన్, రోడ్డు దగ్గర వాకబుల్ డిస్టెన్స్, హౌసెస్ బాగుంటున్నాయి. ఫేసింగ్ వల్ల మాత్రమే మీరు డిసప్పాయింట్ అవుతున్నారు, డ్రాప్ అయిపోతున్నారు, మంచి ఇల్లులు పోతున్నాయి. కావున ఈ వీడియోలో మనం సౌత్ ఫేసింగ్ చూడబోతున్నాం. మీలో ఎవరికైనా డౌట్ ఉన్నైతే కనుక ఒకసారి కన్సల్ట్ చేయండి. సౌత్ ఫేసింగ్ నచ్చితే కనుక ఇది మంచి ఆప్షన్. ఇది వన్ ట్వంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, నూట ఇరవై ఐదు గజాలు. సెంట్లలో చూసుకుంటే కనుక రెండున్నర సెంట్ల పైన ఉంది. ఇది double bedroom independent house. And ఇది లొకేషన్ రాజమండ్రి నుండి ఎయిర్పోర్ట్ రోడ్లో కొంతమూరు ఉంది, కొంతమూరు టు kolamuru మధ్యలో వస్తుంది. Very near by road. Distances details అన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. ఇంకెవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కింద డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంది, నెంబర్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ హౌస్ మెజర్మెంట్స్ వచ్చి twenty two point five facing and depth fifty feet, ఇరవై రెండున్నర అడుగుల వెడల్పు, పొడవు యాభై అడుగులు, మొత్తం నూట ఇరవై ఐదు గజాలు, రెండున్నర సెంట్లు, దక్షిణ ఫేసింగ్ ఇది. అండ్ ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. కార్ పార్కింగ్ అయితే కొంచెం ఇబ్బంది, చిన్న కార్ అయితే ఓకే, బట్ టూ వీలర్ అయితే no problem. And parking and sit out area అది ఎయిట్ బై ట్వెల్వ్ ఫీట్ వరకు ఉంది, ఎనిమిది ఇంటూ పన్నెండు అడుగులు. అండ్ ఇందులో కూడా సిట్అవుట్లో కూడా ఈ యొక్క ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. కలర్స్ ఒకటి పెండింగ్ ఉంది, ఇంకా చిన్న చిన్న మైనర్ వర్క్స్ మాత్రమే ఉన్నాయి. నైంటీ ఫైవ్ పర్సెంట్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇదంతా కూడా పార్కింగ్ టైల్స్, అదేవిధంగా ఎలివేషన్ దగ్గర వాల్కి tiles, main door teak door. And హౌస్లోకి ఎంటర్ అవగానే లెఫ్ట్ సైడ్ స్టెప్స్ వచ్చాయి, స్టెప్స్కి కూడా టైల్స్ ఇచ్చారు. నాన్ స్కిడ్ టైల్స్ అవి స్కిడ్ అవరు, బాగుంది.
అండ్ ఇది ఈస్ట్ వైపు సందు, ఈస్ట్ సైడ్ సెట్ బ్యాక్. ఇది టూ పాయింట్ ఫైవ్ ఫీట్ ఉంది, రెండున్నర అడుగులు ఉంది. మరొకసారి చెప్తున్నాను చూడండి, ఇది south face one twenty five square యార్డ్స్లో ఉన్న two B H K independent house. దీని లొకేషన్ కొంతమూరు టు kolamuru మధ్యలో ఉంది. అండ్ ఇది main door, teak wood door. అదేవిధంగా విండోస్ కూడా ఫోర్ వింగ్స్తో విండో వచ్చింది. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది హాలు, స్ట్రైట్గా T V unit. And T V unit పక్కన చిల్డ్రన్ బెడ్రూమ్. అండ్ ఈ ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్ ఉంది కదా, ఇది మాస్టర్ బెడ్రూమ్. గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలు, అదేవిధంగా విండోస్కు కూడా గ్రానైట్ విండోస్ ఫ్రేమ్స్ ఇచ్చారు. హాల్ సైజ్ వచ్చి eight point five by twenty three feet, ఎనిమిదిన్నర అడుగుల వెడల్పు, పొడవు ఇరవై మూడు అడుగులు ఉంది. కలర్ అనేది ఇంకో సెకండ్ కోటింగ్ వేయాలి. ఇన్సైడ్ ఫ్లోర్కి టైల్స్ ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్, గ్రానైట్ గుమ్మం and flush door, readymade door వస్తుంది. And master bedroom size ten by thirteen feet వరకు ఉంది, పది ఇంటూ పదమూడు అడుగులు. సిమెంట్ ఫ్లాంక్స్తో కబోర్డ్స్ ఉన్నాయి. అదేవిధంగా బీరువా పెట్టుకోవడానికి కూడా ప్రొవిజన్ ఉంది. కలర్స్ వేస్తే ఇంకా లుక్ తెలుస్తుంది. మిడిల్లో సీలింగ్కి మిడిల్లో కలర్ వేయాలి, అదేవిధంగా సెకండ్ కోటింగ్ కూడా వేయాల్సి ఉంది. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్లో సౌత్ వెస్ట్ కార్నర్. ఈ కార్నర్ నుండి చూసినట్లయితే ఈ విధంగా కనిపిస్తుంది. అండ్ విండోస్ అన్నీ కూడా యూపీఎస్ విండోస్ వస్తాయి. అండ్ గ్రానైట్ ఫ్రేమ్ ఇచ్చారు చూడొచ్చు. దీనివల్ల ఏంటంటే వాటర్ అది పడినా సరే క్లీనింగ్ బాగుంటుంది, చమాయింపు అనేది లోపలికి రాకుండా ఉంటుంది. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ టాయిలెట్, దీనికి కూడా గ్రానైట్ ఫ్రేమ్ ఇచ్చారు. పీవీసీ డోర్ వస్తుంది. వెస్ట్రన్ కమోడ్, గేజర్ పాయింట్, అదేవిధంగా వాల్ టైల్స్ కూడా పై వరకు ఉంటాయి. వెంటిలేషన్కి ఫ్రీగా ఉండేటట్లు పై వరకు ఓపెన్గానే వదిలేశారు. ఇది ఫోర్ బై సిక్స్ వరకు ఉంది, four by five point five ఉంటుంది, బాగానే ఉంది. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి హౌసెస్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అండ్ ఇది టీవీ యూనిట్ గ్రానైట్ ప్లాట్ఫామ్తో. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, గ్రానైట్ గుమ్మం, అదేవిధంగా రెడీమేడ్ డోర్ వస్తుంది.
Children bedroom size ten by twelve feet, పది ఇంటూ పన్నెండు అడుగులు. ఒక విండో వచ్చింది గ్రానైట్ ఫ్రేమ్తో, అదేవిధంగా యూపీసీ విండో అది. అండ్ మీరు చూస్తున్నది children bedroom attached toilet. Inside ఫ్లోర్కి two by four size tiles use చేశారు. అండ్ ఇది children bedroom attached toilet four by six size, western commode, geyser point. చూడండి, ఇదంతా కూడా పై వరకు కూడా ఓపెన్గానే ఉంది. వెంటిలేషన్ బాగుంటుంది ఆ విధంగా ఉండడం వల్ల. హౌస్ అయితే కన్స్ట్రక్షన్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఈయన బాగా కన్స్ట్రక్షన్ చేస్తారు. మీరు లైవ్లోకి వచ్చినట్లయితే కనుక చాలా బాగుంటుంది. రోడ్డు కూడా బాగా దగ్గర, మరీ మరీ చెప్తున్నా. అండ్ ఇది ఈస్ట్ వైపు చూడండి, సేఫ్టీ ఐరన్ గ్రిల్ కూడా ఇచ్చారు. ఇలా వెళ్తే కనుక ఈస్ట్ వైపు సందు, సందులో కూడా టైల్స్ ఇచ్చారు. టూ పాయింట్ ఫైవ్ ఫీట్ ఉంది. అండ్ సేఫ్టీ ఐరన్ గ్రిల్ ఇవ్వడం వల్ల మీకు అడిషనల్గా అయితే మళ్ళీ పెట్టించుకునే పని ఏమి ఉండదు. చూడండి, ఇదంతా కూడా ఐరన్ గ్రిల్ ఇచ్చారు. ఇక్కడ డోర్స్ అయితే కామన్గా వస్తాయి. And T V unit back side dining ఉంటుంది. డైనింగ్ కమ్ కిచెన్ ఇది. Dining eight by ten feet వరకు ఉంది. అదేవిధంగా కిచెన్ కూడా ఎయిట్ బై ఎయిట్ ఉంది. యూ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్తో ఉంది. అండ్ ఇది బ్యాక్ సైడ్ యూటిలిటీకి వెళ్ళడానికి వే నార్త్ వైపు వస్తుంది, ఉత్తర వైపు. యూటిలిటీ వచ్చి five point five by fifteen feet వరకు ఉంది. అండ్ ఇది ఈశాన్యం, ఇక్కడే బోర్ విత్ మోటార్తో అండర్ గ్రౌండ్ వచ్చేస్తుంది మొత్తం. అండ్ ఇక్కడ కామన్ టాయిలెట్ ఉంది. కలర్స్ ఇంకొక కోటింగ్ వేస్తే కనుక చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఇది కామన్ టాయిలెట్ ఇండియన్ కమోడ్తో four by six size, wall tiles కూడా పై వరకు ఇచ్చారు.
అండ్ ఫ్రెండ్స్ చూసారు కదా, మరొకసారి చెప్తున్నాను చూడండి. ఇది వన్ ట్వంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో ఉన్నటువంటి south west two B H K independent house. దీని కాస్ట్ ఫిఫ్టీ ల్యాక్స్, యాభై లక్షలు, ప్రైస్ నెగోషియబుల్ ఉంది. దీనికి అడ్వాంటేజ్ ఏంటంటే రోడ్డుకి బాగా దగ్గర ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్ ఉంది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం ఇది కొంతమూరు సైడ్ ఏంటంటే రోడ్డుకి దగ్గర. ఇంకా హౌసెస్ చాలా ఉన్నాయి కానీ రోడ్డు కిలోమీటర్ వరకు లోపల పోవాలి, కిలోమీటర్ అనేది మినిమం. అండ్ ఇది పడమర వైపు వన్ పాయింట్ ఫైవ్ ఫీట్ ఉంది. ఒక మనిషి అటు ఇటు వెళ్ళే విధంగానే ఫ్రీగానే ఇచ్చారు సందులు, మొత్తం నాలుగు సైడ్ కూడా బాగానే ఉంది. అండ్ హౌస్ డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను చూడండి. ఇది south face one twenty five square yards two B H K independent house. దీని cost fifty lakhs, price negotiable ఉంది. అండ్ దీని లొకేషన్ రాజమండ్రి నుండి ఎయిర్పోర్ట్ రోడ్లో కొంతమూరు దాటగానే మెయిన్ రోడ్డుకి just two hundred to twenty meters, మనం అడుగులో చూసుకుంటే కనుక ఆరు వందల అడుగులు దగ్గరగా ఉంది. అండ్ దీని సైజులన్నీ కూడా నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను, కావాల్సిన వారు ఫుల్ స్క్రీన్ పెట్టుకుని స్క్రీన్ షాట్ తీసుకోండి. అదే ఫ్రెండ్స్ నేను మరీ మరీ చెప్తున్నాను, చాలామంది ఏంటంటే ఓన్లీ ఈస్ట్ ఫేసింగే కావాలని అంటున్నారు. ఓన్లీ ఈస్ట్ వాళ్ళు ఏంటంటే చాలా హౌసెస్ అనేది మీరు మిస్ అవ్వాల్సి ఉంటుంది. సో మీ పేరు మీదకి ఓన్లీ ఈస్టే కాకుండా ఇంకా ఏ ఫేసింగ్ నొప్పుతుంది అనేది కూడా చెక్ చేయించుకోండి. కంపల్సరీ సౌత్ నొప్పితే మాత్రం ఎటువంటి ఆలస్యం చేయకుండా మాత్రం చూడండి. ఫేసింగ్ సెంటిమెంట్ లేని వాళ్ళకైతే అసలు ప్రాబ్లమే లేదు. అండ్ ఇదంతా కూడా పైన slab area thousand fifty square feet ఉంది, వెయ్యి యాభై. అండ్ ఇది water tank thousand litre capacity, cement వరలతో వేస్తారు. ఇక్కడ పీవీసీ ఇవ్వలేదు, సిమెంట్ వరలతో వాటర్ ట్యాంక్. అండ్ దీని opposite thirty feet road. And ఈ హౌస్ నుండి కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్ చూడండి. Konthamuru main road airport road two twenty meters, Konthamuru N sixteen highway flyover nine hundred meters, Keshav emergency hospital Konthamuru one point four K M, Laurel global high school Gadala one point nine K M, Konthamuru state bank Manish function hall దగ్గరలో అది two point four K M, DMart Kori market three point five K M, Godavari fourth bridge four point two K M, Tirumala school five point one K M, Rajahmundry airport five point five K M, Kambala Cheruvu centre six point two K M, Lala Cheruvu centre six K M, Rajahmundry R T C complex eight point five K M, Rajahmundry railway station ten K M. So location wise కూడా మంచిగానే ఉంది. మెయిన్గా ఏంటంటే చాలామంది కొంతమూరు kolamuru ఎక్కడ అనుకుంటారు, కొంతమూరు నుండి kolamuru మధ్యలో జస్ట్ వన్ కేఎం, ఆల్మోస్ట్ రెండు కూడా కలిసే ఉంటాయి. మధ్యలో ఫోర్త్ బ్రిడ్జ్ ఉంటుంది. ఆ రోడ్డుకి టూ ట్వంటీ మీటర్స్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ ఎప్పుడూ చూసుకోవాలి.
ఈ డిస్టెన్స్లో దగ్గరలో కూడా ఎక్కడ లేవు హౌసెస్. కొంతమురు సరౌండింగ్స్లో హౌసెస్ దొరకాలి అంటే కనుక కొంచెం కష్టం అవుతుంది. సో అందువల్ల నా సజెషన్ ఏంటంటే సౌత్ ఫేసింగ్ నప్పుతుందో లేదో చూసుకోండి. ఫేసింగ్ సెంటిమెంట్ లేని వాళ్ళకైతే no problem. Cost fifty lakhs, price negotiable ఉంది. లోను కూడా నైంటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ హౌస్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే కనుక మా నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. నెంబర్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you for watching V I P properties online.